ఈ Trailer ఒట్టలు వణికినాయి అసలు, వేరే లెవెల్ అసలు.
Waiting for the movie.
చిన్న చిన్నవి అవన్నీ కూడా, బట్ హాలీవుడ్కి వెనకాల నుంచి గట్టిగా దింపబోతున్నాం అన్నది మటుకు క్లియర్గా అర్థమైపోయింది నాకు. అది నెక్స్ట్ లెవెల్ ఉంది Trailer. ఈ చిన్న Trailer ఇలా ఉంటే రేపు సినిమా వస్తే థియేటర్లో ఎలా ఉంటుంది అనేది ఒక రేంజ్లో అసలు ఊహించడానికి కూడా కష్టంగా ఉంది. టికెట్లు దొరకడం కూడా కష్టమే. ఎవరన్నా ఉంటే ముందు నుంచే ప్లాన్ చేసుకోండి, లేదా దగ్గర దగ్గర 10,000 15,000 టికెట్కి రెడీ పెట్టేసుకోండి. మామూలు మాస్ కాదు ఇది, ప్రభాస్ రెబల్ మాస్ అనమాట. ప్రభాస్ గారిని ఖచ్చితంగా ఒక డిఫరెంట్ యాంగిల్లో చూడబోతున్నాము అనేది తెలుస్తుంది. కామెడీ కనిపిస్తుంది ఆయనలో, కామెడీ టైమింగ్ కనిపిస్తుంది ఈ సినిమాలో కంప్లీట్గా. యాక్షన్ మూవీ విత్ కామెడీ అంటే ప్రభాస్ గారిని మామూలుగానే యాక్షన్ ఎపిసోడ్లో చూస్తే పూనకాలు వస్తాయి, విత్ కామెడీ అంటే ఇంక చెప్పక్కర్లేదు అది. అండ్ బ్రహ్మానందం గారు, Amitab Bachchan గారు, కమల్ హాసన్ గారు, ఇంకా మనకు తెలియని ఎన్నో పేర్లు ఉన్నాయి. నాని గారు అంటున్నారు, దేవరకొండ గారు అంటున్నారు, మృణాల్ ఠాకూర్. సో అది స్క్రీన్ మీద it's like a universe అంతే.
ఓకే, ప్రభాస్ ని ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా యూటిలైజ్ చేసుకున్నారు.
కంప్లీట్గా యూటిలైజ్ చేసుకున్నారు, అసలు ఏం తగ్గేదిలే. నెక్స్ట్ లెవెల్ Trailer సినిమాకి థియేటర్లు పగిలిపోవడం ఖాయం.
ఓకే, హీరోయిన్స్.
హాలీవుడ్ మూవీలో వచ్చి టాలీవుడ్లో ఆడుతుంటే టాలీవుడ్ మూవీ హాలీవుడ్ రేంజ్లో తీసిన తర్వాత ఎక్కకుండా ఎందుకు ఉంటుంది? అది కూడా మన రెబల్ స్టార్ అసలు ఆ క్వశ్చనే తప్పు.
అంటే అలాంటి వాడిని ఉన్నాయన్న మీకు తెలిసి?
అలాంటి వాడిని ఏం లేకపోవచ్చు, ఇది అలాంటి దాన్ని మించి ఆడుతున్నాడు కదా. హాలీవుడ్కి మనం గట్టిగా ఒక ఛాలెంజ్ ఎదురుతున్నాం. హాలీవుడ్ వాళ్ళే కాదు, మామూలుగా బాహుబలితోనే మనం సమాధానం ఇచ్చేసాం, కానీ ఇది సమాధానం కాదు, వాళ్ళకు ఒక ఛాలెంజ్ విసురుతున్నాం. మీకంటే గట్టిగా మేము సినిమా తీస్తాం హాలీవుడ్ రేంజ్లో. సో హాలీవుడ్కి దీన్ని మించి ఏమన్నా తీయగలిగితే వాళ్ళు ఆలోచించుకోవాలి. Trailer అయితే నాకు అలాగే అనిపించింది, మన తెలుగు వాడు హాలీవుడ్కి మించి తీశాడు. ఆ విజువల్స్ కానీ ఏదన్నా కానీ చాలా గ్రాండ్యూర్గా, ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా టైం తీసుకున్నా కానీ ఆ తీసుకున్న టైంకి వాల్యూ కనిపించింది. ఇన్నాళ్ళు వెయిటింగ్కి ఖచ్చితంగా ప్రభాస్ ఫ్యాన్స్ ఇంతకాలం Kalki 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 అని వెయిట్ చేసినందుకు వాళ్ళకి మామూలుగా ప్రభాస్ గారు ట్రీట్ ఇవ్వట్లేదు. It's gonna be a blast. వాళ్ళు ఇప్పుడు కాదు, మళ్ళీ ఇంకొక సినిమా ప్రభాస్ వచ్చేదాకా వాళ్ళు పండగ చేసుకోవచ్చు. అది 10 సంవత్సరాలైనా కూడా వాళ్ళు Kalki చెప్పుకుని బతికేస్తారు, ఆ రేంజ్ హిట్ ఇస్తున్నారు ఆయన.
ఓకే, దీపికా పదుకోన్ అండ్ అలాగే దిశా పటాని క్యారెక్టర్స్ ఎలా
వాళ్ళ క్యారెక్టర్స్ అదే అంటే చాలా ట్విస్ట్స్ ఉన్నట్టున్నాయి. ఆ ట్విస్ట్స్ అండ్ టర్న్స్ ఏంటి అనేది సినిమా వస్తే కానీ తెలీదు. దీపికా పదుకొనే గారు బేబీ క్యారీ చేస్తున్నారు, ఎవరా బేబీ అంటే అదొక క్వశ్చన్ మార్క్లో ఉంది. మళ్ళీ అది ప్రభాస్ గారా, ఒకళ్ళని కాపాడాలి నేను అంటూ Amitab Bachchan గారు ఆ బేబీని కాపాడడం చూసాం. మరి ప్రభాస్ గారికి దీపికా పదుకొనే గారికి ఉన్న సీన్స్ కూడా చూసాం. సో ఏంటి అనేది క్వశ్చన్ మార్క్ ఉంది కంప్లీట్గా. సినిమా వస్తే కానీ చెప్పలేం. బట్ ఎవరి క్యారెక్టర్కి వాళ్ళకి 100% ఇంపార్టెన్స్ ఉండబోతుంది అనేది క్లియర్గా తెలుసు. అండ్ బుజ్జి గురించి మెయిన్గా, బుజ్జి థియేటర్లో ర్యాంప్ ఆడేస్తుంది, వెయిట్ చేయండి.
Okay, thank you.
ఈ అవెంజర్, ఈ హ్యాంకాక్, ఇటువంటి పెద్ద పెద్ద సినిమాలు చూసినా, అవి చూసినట్టు అనిపిస్తుంది.
విజువల్స్ ఎలా అనిపించింది?
విజువల్స్ అయితే వేరే లెవెల్ పోయి, మామూలు సినిమా వేరే సినిమాలకి చూసాం కదా, ఆ విజువల్స్కి ఎలివేషన్స్కి దొమ్మలు ఉన్నాయని లేదు. అన్ఎక్స్పెక్టెడ్ మా కమల్ హాసన్ సార్ అయితే దగ్గరకు వచ్చి ఆ డైలాగ్ చెప్తాం దీపికా పదుకొణె కానీ, తర్వాత Amitabh Bachchan సార్ అసలు ఆ వన్ వేరే లెవెల్ యాక్టింగ్ అసలు.
ప్రభాస్ Trailer చూసాక ఈసారి హిట్ కొడతాడని మీకు నమ్మకం వచ్చిందా?
ఈసారి కన్ఫామ్ అసలు అవెంజర్స్ మనం రేపటి నుండి మన టాలీవుడ్లో వేరే సినిమాలు ఉందాం చూసినామా, మన అది పోవాల్సిన అవసరమే లేదు. మనం ఈ సినిమాలోనే మనం చూసుకోవచ్చు. ఇంకా వాళ్ళకి అవెంజర్స్ అవి ఎట్లనో మనకి Kalki అట్లా.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా అనిపించింది?
అదే చెప్తున్నా బ్రో, ఇన్నాళ్ళు అయితే వాళ్ళు వేరే దొమ్మలు అది అంటారు కదా, ఇప్పుడు రేపటి నుండి Kalki ఎలివేషన్స్ కానీ మ్యూజిక్ అయినాక ఒక్కొక్కరికి కొట్టాలి అనుకుంది. ఇంకా ఇప్పుడు ఎట్లుందంటే రేపు థియేటర్లో రిలీజ్ అయినాక ఇంకా వేరే లెవెల్, ఇంకా చెప్పుకోనికి అవసరం లే.
అన్న బ్రహ్మానందం గారు కూడా ఉన్నారు కదా, ఇద్దరు కాంబినేషన్ ఎలా ఉండబోతుంది?
అసలు చాలా రోజుల తర్వాత వాళ్ళిద్దరి మనం రెబల్ అవి కూడా చూసినాం కదా, మళ్ళీ కామెడీ వీళ్ళకి సెట్ అవుద్ది, కన్ఫర్మ్ హిట్ అవుద్ది అని చూస్తాను.
Trailer లో అందరూ బయటకు వచ్చారా?
అన్ని క్యారెక్టర్స్ ఇవి కావాలి, కొన్ని కొన్ని మామూలు విజయ్ దేవరకొండ వీళ్ళు ఉన్నారని చెప్పారుగా, అవి కనిపించలే. మామూలు దీపికా పదుకొణె, Amitabh Bachchan, Kamal Hassan సార్ వీళ్ళందరూ చెప్పారు.
అందులోకి పర్లే బాగుంది సినిమా.
బ్రో బ్రహ్మానందం గారు ప్రభాస్ గారి కాంబో ఎలా ఉంది?
బ్రహ్మానందం గారు ఇక్కడ లీడర్గా వచ్చారు మరి సినిమాలోకి, ఎలా ఉంటుంది మరి చూడాలి. పర్లే బాగుంది. 5,000 కోట్లు బడ్జెట్ అంటే దాటుతుంది అనుకోండి. ప్రభాస్
బాహుబలి రికార్డ్స్ ఇది బ్రేక్ చేస్తుందా
అనుకుంటున్నాం బ్రేక్ చేద్దాం అనేసి.
ఓకే, లాస్ట్ మనం చూసుకుంటే అన్ని ఫ్లాప్లు కదా, దీంతో రికార్డ్ బ్రేక్ చేసే అవకాశం ఉందా?
విజువల్స్ ఎలా అనిపించింది?
విజువల్స్ బాగున్నాయి, సౌండ్ ఎఫెక్ట్స్, విజువల్స్ ఏ బుజ్జి అని చూడాల్సినది ఇంకా. పర్లేదండి, పర్లేదంటే ఇంక నేను ప్రభాస్ ఫ్యాన్ కాలేజ్ ఇచ్చాను, పర్లేదంటే
కనిపించాయి. చాలా బాగుంది Trailer.
ప్రభాస్ లుక్ ఎలా ఉంది?
ప్రభాస్ లుక్ అదిరిపోయింది. తన మ్యాచ్ లుక్ కానీ డైనమిక్.
సూపర్ ఉందన్న, బాహుబలి మించి ఉండదన్న సినిమా.
అంటే ప్రభాస్ లుక్ ఎలా ఉంది?
ప్రభాస్ లుక్ హైలైట్ అన్న, బాగుంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ హైలైట్ అన్న.
విజువల్స్ ఎలా అనిపించింది?
ఏ టైప్ ఆఫ్ మూవీలా ఉండబోతుంది అంటారు?
ప్రభాస్ కొత్తగా కనిపించిందా?
కొత్తగా అనిపించింది అన్న, బాగుంది గెటప్ అవన్నీ సూపర్.
సో ప్రభాస్ నుండి
నీ Trailer లో బాగా ఏం నచ్చింది?
ట్రైలర్లో బుజ్జి బుజ్జి బాగా
Trailer చూసాక ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి?
నెక్స్ట్ 5,000 కోట్లు దాటుతున్నారు, ఏటా ఉంది మరి చూడాలి.
ఆడుతుందా?
చెప్పలేమన్న, బాహుబలి మించి బాగుంది Trailer బాగుంది.
Trailer లో బుజ్జి క్యారెక్టర్ ఎలా అనిపించింది అన్న?
Amitabh Bachchan క్యారెక్టర్ ఎలా ఉంటుంది? Amitabh Bachchan గారి క్యారెక్టర్.
చాలా సినిమాలు చూస్తాం, ఆ రేంజ్ లో ఉందా? ఎట్లా ఉంది సినిమా?
ఒక రేంజ్ సినిమా అంటే ఒక రేంజ్ లో ఉంటది. 27 మీరు అందరూ పక్కా చూడాలి.
ఓకే.
సినిమా మాత్రం బంపర్ హిట్ కొడుతుంది కూడా.
అంటే విజువల్, ఈ రేంజ్ విజువల్ రావడం చాలా కష్టం.
చాలా కష్టం.
It's an advance. ఆ టైంలో ఉన్నటువంటి టెక్నాలజీ అయినా ఎవ్రీథింగ్ వచ్చేసి ఇందులోపల వచ్చేసి మనకు కంప్లీట్గా చూపిస్తున్నారు. అండ్ ఇంకో విషయం ఏంటంటే the completely next level ఉంటుంది మూవీ వచ్చేసి. Wait and see. Okay, visuals వచ్చేసి కంప్లీట్ నెక్స్ట్ లెవెల్.
visuals
యాక్చువల్లీ నేను రెగ్యులర్గా వచ్చేసి ఎక్కువ హాలీవుడ్ చూస్తుంటా, బట్ ఇది కూడా వచ్చేసి హాలీవుడ్ రేంజ్లో ఉంది.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా?
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వచ్చేసి goose bumps. It's an complete goose bumps. Okay.
Yeah,
So అంటే
Brahmanandam గారు ఉన్నారు కదా.
ఓవరాల్ Trailer వచ్చేసి అయితే Amitab Bachchan వచ్చేసి అతను మాత్రం నెక్స్ట్ లెవెల్ అనిపించింది. అతను వచ్చేసి ఒక సామ్రాజ్యాన్ని రక్షిస్తున్నట్టుగా అనిపిస్తుంది అందులో. అండ్ అతనికి Amitab Bachchan అండ్ ప్రభాస్ వీళ్ళిద్దరికి ఉన్నటువంటి ఫైట్ వచ్చేసి అయితే ఖచ్చితంగా ఫ్యాన్స్ మాత్రం సాటిస్ఫై అవుతారు ఆ ఫైట్ వాళ్ళిద్దరి. That's main thing.
Brahmanandam and Prabhas combination ఎలా ఉండబోతుంది?
It's అని completely different. Prabhas and Brahmanandam గారి కాంబినేషన్ అయితే కంప్లీట్ డిఫరెంట్. అండ్ వాళ్ళిద్దరు కాంబినేషన్లో ఏ మూవీ వచ్చినా కానీ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అండ్ ఇందులో కూడా కంప్లీట్లీ బ్రహ్మానందం అండ్ ప్రభాస్ వచ్చేసి మాత్రం కంప్లీట్ మనల్ని హ్యాపీగా సాటిస్ఫై చేసేసారు. That's the main thing. Okay, fine, thank you.
ఉంది మూవీ ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందా అని చూస్తున్నా. పక్కా రికార్డ్, ఇండస్ట్రీ రికార్డ్ బద్దలైపోతాయి. Thank you.